హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా ఇక్కడికి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే టైటిల్లో అర్థమైపోయింది కదా మీకు. మ్యారేజ్కి వెళ్తున్నాము, అది కూడా మా చెల్లి మ్యారేజ్ అనమాట, మా బాబాయ్ వాళ్ళ కూతురుది. ఇంకా వెళ్ళడానికైతే రెడీ అయిపోయాము. ఇక్కడ నేను మా చిన్నోడు మాత్రమే ఇద్దరమే వెళ్తున్నాము. మా పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్తాడనమాట, ఆ రోజు స్కూల్ ఉంది. ఇంకా మా వారికి అయితే ఆఫీస్ ఉంది కాబట్టి తను కూడా రావట్లేదు. నేను మా చిన్నోడైతే ఇంకా పెళ్ళికి వెళ్ళడం కోసం ఇద్దరం అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా, నాటు నాటు డ్రెస్ అంట, ఆ డ్రెస్ వేసుకున్నాడు కాబట్టి ఆ సాంగ్ మీద డ్యాన్స్ చేస్తా అని చెప్పి అక్కడ స్టెప్ వేస్తున్నాడు అనమాట. మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా రెడీ అయ్యి బయటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా మా చిన్నోడైతే ఆకలి అన్నాడు ఫస్టే రాగానే. ఇంకా అక్కడ వాడికి ఇడ్లీ అది తీసుకొని టిఫిన్ అయితే తినిపించాను. తర్వాత రోడ్ మీదకి అయితే వెళ్తూ ఉన్నాము, అంటే వాకబుల్ డిస్టెన్సే. అక్కడికి మా అక్క బావ వస్తా అన్నారనమాట. ఇంకా వాళ్ళ కారులో వెళ్దామని చెప్పేసి, అక్క వాళ్ళు కూడా మ్యారేజ్కి వస్తున్నారు, అందుకే అందరం కలిసి వెళ్దామని చెప్పి కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి ఇంకా కార్ అయితే ఎక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. అక్క, మా మేనత్త, నేను ముగ్గురం అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇంకా కార్ ఎక్కే ముందు మా చిన్నోడైతే చాలా ఏడ్చాడు అనమాట, నేను రాను అని చెప్పేసి పప్ప దగ్గరే ఉండిపోతా అని. ఫస్ట్ మార్నింగ్ ఏమో లేచ లేవగానే నేను వస్తా నేను వస్తా అని ఏడ్చాడు. తర్వాత కార్ ఎక్కే ముందు రానని చెప్పి ఏడ్చాడు. కానీ ఇంకా నేనే బలవంతంగా రెడీ చేశాను కదా ఎలాగో అని తీసుకొని వచ్చేసాను అనమాట. వెళ్తూ వెళ్తూ ఇంకా మధ్యలో టిఫిన్ కోసం అయితే ఆగామన్నమాట. మా చిన్నోడైతే టిఫిన్ చేసేసాడు. ఇంకా మేము తినడానికైతే ఇక్కడ టిఫిన్ కోసం ఆగి టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు ఇప్పుడు ఒక గుట్ట చూపించాను కదా, అది భువనగిరి గుట్ట అంటారనమాట. ఇది ఎక్కడో కాదండి మ్యారేజ్, యాదాద్రి డిస్టిక్ అంటే యాద యాదాద్రి టెంపుల్, యాదగిరి గుట్ట ఉంది కదా, ఇప్పుడైతే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ టెంపుల్ యాదగిరి గుట్ట దాటిన తర్వాత మా విలేజ్ వస్తుంది అనమాట. అంటే డాడీ వాళ్ళు చిన్నప్పుడు మొత్తం ఇక్కడే ఉన్నారనమాట. మేము పుట్టక ముందుకే అప్పుడెప్పుడో వచ్చేసారనమాట. ఇప్పుడు భూదాన్ పోచంపల్లికి ప్రజెంట్ మేము ఉంటుందైతే పోచంపల్లిలోనే. కానీ డాడీ వాళ్ళు చిన్నప్పుడు మొత్తం ఇక్కడ పుట్టి పెరిగారనమాట. అందుకే చెప్తున్నాను, డాడీ వాళ్ళ సొంత విలేజ్ అనమాట ఇది. అక్కడే మా బాబాయ్ వాళ్ళైతే ఇప్పటికి ప్రజెంట్ అక్కడే ఉంటున్నారు. కాబట్టి అంటే బాబాయ్ అంటే మా చిన్న తాత పెద్ద తాత కొడుకులు ఉంటారు కదా వాళ్ళనమాట. అందులో ఒక బాబాయ్ కూతురు మ్యారేజ్ అనమాట. ఇంకా మ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చాక రాగానే అయితే ఏం వీడియో అయితే ఏం షూట్ చేయలే అండి.
అయిపోయే ముందు ఇంకా అప్పుడు వీడియో తీసా అనమాట. ఇక్కడ యజ్ఞం చుట్టూ తిరుగుతారు కదా, ఏడు అడుగులు సప్తపది నడుస్తారు కదా, అలా సప్తపది అయితే జరుగుతూ ఉంది అక్కడ. ఇంకా మా చిన్నోడు రాగానే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పి మా డాడీని తీసుకువెళ్ళి ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని తీసుకొచ్చుకున్నాడు అనమాట. ఇంకా ఈ విలేజ్కి వస్తే మాత్రం అందరూ మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా అత్తలు, మా మామయ్యలు అందరూ చాలా అంటే చాలామంది రిలేటివ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. మ్యాక్సిమం అందరినీ కలవచ్చు అనమాట. నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను ఈ విలేజ్కి. నేను ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు వచ్చాను అనమాట ఈ విలేజ్కి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. కాకపోతే ఫంక్షన్ హాల్లో జరిగింది పెళ్ళి అయితే, కాబట్టి మీకు ఏదో ఇప్పుడు ఫంక్షన్ హాల్ వరకు ఈ పెళ్ళి వరకు చూపిస్తున్నాను. పెళ్ళి అయిపోగానే మళ్ళీ మా విలేజ్కి వెళ్ళామన్నమాట, మీకు అక్కడ కూడా నేను చూపిస్తాను. ఇంక ఇప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే మనకి అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అక్కడికి తీసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా నేను అదంతా ఏం షూట్ చేయలేదు. ఇక్కడ మా మేనత్త అయితే అందరితో, వాళ్ళ చెల్లెలతో, వాళ్ళ అక్కలతో, వాళ్ళ వదినలతో అందరితో మాట్లాడుతూ ఉందన్నమాట. నేను అదే అందరినీ చూపించాలని ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం అందరినీ కవర్ చేశాను వీడియోలో అయితే, ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలి అని చెప్పి. కానీ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదా, ఇంకా ఎవరు కవర్ అవుతున్నా ఎవరు కవర్ అవ్వట్లేదో కూడా నాకేం తెలియట్లేదు. అలాగే వీడియో అయితే ఎడిటింగ్ ఏమీ చేయకుండా ఓన్లీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి వీడియో అయితే షూట్ చేస్ వీడియో అయితే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అనేది చేయాలి, కానీ ఫస్ట్ ఫొటోస్ దిగుదాము అని చెప్పి మళ్ళీ స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఫొటోస్ కోసం అయితే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా వద్దులే తర్వాత వచ్చి మళ్ళీ దిగుదామని చెప్పి ఫస్ట్ అయితే లంచ్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా లంచ్ దగ్గర కూడా అందరం కలిసి మా పిన్ని వాళ్ళు, మా బా మా అత్త వాళ్ళు అందరం కలిసి ఒకే దగ్గర నిల్చొని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళాము. స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ క్యూ లైన్ అయితే ఇంకా అలాగే ఉందన్నమాట. ఇంకా ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. సరే ఇంకేం చేసేది లేక సరే కాసేపు అయితే మాట్లాడుకుంటూ ఉందామని చెప్పేసి ఇక్కడ అందరూ మా బాబాయ్ వాళ్ళు, మా మేనత్త అందరూ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. నేనైతే ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అందరినీ ఇక్కడ అందరినీ చూపిద్దాము అన్న ఆలోచనతో అయితే నేనైతే అందరినీ వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత లైన్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అక్క బావ ఫస్ట్ అయితే వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. వాళ్ళు దిగిన తర్వాత మళ్ళీ మేము కూడా దిగామన్నమాట. ఇంక ఇక్కడ మా డాడీ పెళ్లి కొడుకుతో మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ పరిచయం చేస్తూ ఉన్నాడు అనమాట. మా అక్కని, మా మేనత్తని, నన్ను, మా బావని అందరినీ అల్లుడికి పరిచయం చేస్తూ ఉన్నాడనమాట. ఆ తర్వాత ఇంకా ఫోటో దిగి మేము కిందికైతే వచ్చేసాము.
ఇంక ఇక్కడ మేము అందరం, మా అత్తలు, మా పిన్నులు, మేము అందరం కలిసి ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అక్కడ నిల్చున్నాడు కదా అతను, అందరిలో కల్లా మా చి మా లాస్ట్ బాబాయ్ అనమాట, మా చిన్న బాబాయి. ఆ బాబాయే మా అందరికీ ఐస్ క్రీమ్లు తీసుకొని వచ్చాడనమాట. ఇంకా అందరం ఇక్కడ ఐస్ క్రీమ్స్ తింటూ మాట్లాడుకుంటూ కాసేపు అయితే టైం పాస్ చేసామన్నమాట. ఇక్కడ చాలా మంత్స్ తర్వాత కలిసారు కదా, అందుకని చెప్పి ఇంకా ముచ్చట్లు ఆగట్లేవు అనమాట వీళ్ళకి. ఇంకా పెడుతూనే ఉన్నారు ముచ్చట్లయితే.
కలుద్దామనే వచ్చింది.
హాయ్ చెప్పు బాబాయ్, హాయ్ చెప్పాలి.
బావ ఆరోగ్యం ఎప్పుడు చిరంజీవిరా.
చెప్తుండగా మంచిగా ఉందని ఆరోగ్యం.
ఏం ఏం లేదు.
అత్తమ్మ ఏం లేదని మనకేం లేకుండా ఆరోగ్యమే మంచి.
నేను మొగ్గలు వేస్తున్నా. పొద్దున ఏడు గంటలకు.
ఇంకా ఎవరికి వాళ్ళు ముచ్చట్లలో అయితే మునిగిపోయారు. ఇంకా ఈలోగా మా చిన్నోడైతే ఈ వెహికల్ ఒకటి చూసాడనమాట. ఇది ఆ ఫంక్షన్ హాల్లో డెకరేట్ లాగా, అంటే ఒక డెకరేటివ్ ఐటమ్ లాగా దీన్ని అయితే పెట్టారనమాట. ఇంకా అది ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి ఏడుస్తూ ఉంటే సరే తీసుకొచ్చి ఎక్కిపిద్దామని అది ఎక్కిపిచ్చి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ లో ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్ళానన్నమాట. ఈలోగా మా మేనత్త కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంది. ఆ తర్వాత మా డాడీ వాళ్ళు కూడా ఇంకా వాళ్ళ తమ్ముడితో అలా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. దాన్ని నేను వీడియోగా క్యాప్చర్ అయితే చేశాను. ఇంక ఇక్కడ లేడీస్ గ్యాంగ్ చూసారా, వీళ్ళంతా అక్క చెల్లెళ్ళు, వదిన మరదళ్ళు, కూతుర్లు అందరూ ఉన్నారు. ఈ రిలేషన్ అంతా వీళ్ళంతా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు నలుగురు కూడా అక్క చెల్లెళ్ళు, మా చిన్న తాతల కూతుర్లు అనమాట. ఇంకా ఇందులో కొంతమంది మిస్ అయ్యారు. ఇంక ఇక్కడ ఫొటోస్ అవి దిగిన తర్వాత అక్క వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి అయితే వచ్చామన్నమాట. దగ్గరే, ఫంక్షన్ హాల్ నుంచి దగ్గరే ఉంటుంది వాళ్ళ ఇల్లు. అక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత రాగానే అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. వెళ్ళే ముందు సడన్గా ఇంకా వీడియో తీసి పెడదాము అనిపించింది. ఇదేంటి అంటే మనకి కర్టెన్స్, చున్నీస్, బెడ్షీట్స్ ఇవన్నీ ఇక్కత్వి ఉంటాయి కదా, అవి వీళ్ళు బల్క్లో చేస్తారనమాట. అంటే ఇక్కతనే కాదు, అన్ని వెరైటీస్ అలా ఉంటాయన్నమాట. మీకు ఎవరికైనా బిజినెస్ పరంగా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను ఏంటి అంటే వాళ్ళు ఎలా బిజినెస్ చేసుకోవచ్చు అనేది, వాళ్ళు ఎలా సేల్ చేస్తారు అనేది, హోల్సేల్గా ఎలా ఇస్తారు అనేది మీకు అన్ని డీటెయిల్స్ చెప్తామన్నమాట. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవైతే మనకి కర్టెన్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, బెడ్షీట్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. రెండు విధాలు చేసుకోవచ్చు అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు బల్క్లో ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా ఒకసారి అయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. ఇంకా అలా కొన్ని వీడియోస్ అవి తీసుకున్న తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట అక్కడి నుంచి. ఇప్పుడైతే మా విలేజ్కి అయితే వచ్చేసామన్నమాట.
ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఉంది కదా, అక్కడ నుంచి ఫస్ట్ అక్క వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి, అక్కడ నుంచి కొద్ది దూరమే మళ్ళీ ఆ అక్క వాళ్ళ రిలేటివ్స్ ఇంటి నుంచి ఇది కూడా మా విలేజ్ కూడా దగ్గరే అనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట, మా చిన్న తాత కొడుకు వాళ్ళది ఇల్లు. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా అక్కడికి పెళ్ళికి వచ్చి అయిపోగానే తిన్న తర్వాత ఇంటికైతే వచ్చారనమాట. డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకొని మళ్ళీ వెళ్దామని చెప్పి వాళ్ళు ఇంటికైతే వచ్చారు. మేము మధ్యలో ఇంకా అక్క వాళ్ళ రిలేటివ్స్ ఇంటికైతే వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది మీకు ఐడియా ఉండే ఉంటుంది, మగ్గం అనమాట. పోచంపల్లి పట్టు శారీస్ ఉంటాయి కదా, అవి తయారు చేస్తారు ఇక్కడ. మా బాబాయ్ కూడా ఇవే అనమాట, బి ఈ బిజినెసే అనమాట. పట్టు శారీస్ అవి నేస్తాడనమాట మగ్గం పైన. ఇది మగ్గము, మా చిన్నోడు పట్టుకున్నాడు కదా, అది శారీ అనమాట, పట్టు శారీ. అలా దారాలు పైనుండి కింది వరకు అలా ఉంటాయన్నమాట. మీకు ఎప్పుడైనా క్లియర్గా మగ్గం అది చూపిస్తాను, ఇప్పుడు కూడా క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ఇదేంటంటే ఆసు మిషన్ అంటారనమాట దీన్ని. మనకి చీర రెడీ అవ్వడానికి పోగులు అవి అన్నీ మనకి ఆసు పైన పోస్తారనమాట. కింద ఉంది కదా బ్లాక్ కలర్లో, దా గ్రీన్ కలర్లో, దాన్ని ఆసు అంటారు. డైరెక్ట్గా ఇది మిషన్ అనమాట, ఆటోమేటిక్గా మిషన్తో పోసుకుంటుంది. ఒకప్పుడైతే మా అమ్మ ఉన్నప్పుడు అయితే ఇది ఆసు అనేది చేయితోనే పోసేవాళ్ళు అనమాట. ఈ మధ్య రీసెంట్గానే ఇంక ఇవన్నీ మిషన్స్ కూడా వచ్చేసాయి, లేడీస్కి ఇబ్బంది లేకుండా. అమ్మ ఉన్నప్పుడైతే ఆసు మిషన్ ఆసు మిషన్లు అలాంటివి ఏవి లేవు, చేయితోటే పోసేదనమాట. రాట్నం కూడా కండెలు పట్టేదనమాట, అలాంటివి ఉండేది అప్పట్లో. ఇప్పుడైతే మంచిగా మిషన్స్ వచ్చేసాయి అన్నమాట. ఇంకా మీకు మగ్గం అనేది ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదే అనమాట పట్టు శారీ, పోచంపల్లి పట్టు శారీస్ అంటారు కదా, ఇదే అనమాట. ఇలా శారీ అయితే నేస్తారు. మనకి ఇంతకుముందు పైకి చూపించాను కదా, దారాలు అలా పై వరకు అంటే ఏ సెవెన్ శారీస్ అలా ఉంటాయన్నమాట. మనకి టోటల్ సెవెన్ శారీస్ తయారవుతాయి ఒకే డిజైన్తో, ఒకే కలరింగ్తో. లేదు అంటే కలర్ కూడా మార్చుకోవచ్చు మధ్యలో మధ్యలో. ఇలా ఏడు చీరల వరకు అయితే ఒక్కసారి ఒక వార్పు అంటారు, ఏడు చీర ఏడు చీరల వరకు అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు మా బాబాయ్ రెడీ చేసింది అయితే ఈ పట్టు శారీ అనమాట. ఇంకా ఆ తర్వాత కాసేపు మాట్లాడి టీ అది తాగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ మధ్యలో ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళాము, అందరికీ బాయ్ చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇదంతా నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చేసిన తర్వాత ఎలాగో రెడీ అయి ఉన్నాను కదా అని మా చిన్నోడు నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే తీసుకున్నాము. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా ఫాలో అవ్వకపోయి ఉంటే నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, ఫాలో చేసేయండి. అలా మంచి మంచి రీల్స్ అవి ఉన్నాయన్నమాట, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా ఇది నెక్స్ట్ డే నైట్ అనమాట. Reception కి వెళ్తూ ఉన్నాము. మ్యారేజ్ అయితే ఊర్లో అయింది కదా, ఇంకా Reception అయితే ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే అనమాట, సిటీలోనే. అందుకని చెప్పి ఇంకా నైట్ Reception కి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. నేను, పిల్లలు, మా వారు అందరం కలిసి వెళ్తున్నాము Reception కి అయితే. ఇంక ఇక్కడ మా చిన్నోడి అయితే ఒక ఫోటో దిగమని ఫోజ్ ఇవ్వమంటే నానా తిప్పలు పెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడికైతే చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంది. నాకు ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నాకైతే నవ్వు వచ్చేస్తుంది అనమాట. వాడు అస్సలు చెప్పినట్టు వినట్లేదు. ఒక్క ఫోటో దిగమంటే అసలు చూసారా ఎంత విసిగిచ్చాడనమాట. ఇంక ఇక్కడ నా శారీ చూపించడానికైతే నేను వీడియో అయితే తీయమని చెప్పాను. వీడియో తీస్తున్నాడు మా వాడు. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయిపోయాము. ఇంకా సిక్స్ థర్టీకి అలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట Reception కోసము. దగ్గరే కానీ ట్రాఫిక్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా కొంచెం ముందే బయలుదేరామన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఆ ఏరియా అంతా, అందుకే ఇంకా కొంచెం తొందరగానే బయలుదేరాము. ఇంక ఇక్కడ మా చిన్నోడు చూసారా, కార్ డోర్ తనకు వెళ్ళట్లేదంట, అన్నయ్యకి వెళ్ళింది నాకు వెళ్ళట్లే అని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నాడు. నేను ఇంకా అక్కడ చెప్తూ ఉన్నానన్నమాట, అన్నయ్య కారం తింటాడు, నువ్వు అస్సలు అన్నంలో కారం తినవు కదా, అందుకే నీకు బలం లేదు, అందుకే నీకు కార్ డోర్ వెళ్ళట్లే అని చెప్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు ముందు కూర్చుంటా అని ఏడ్చారనమాట. సరే అని చెప్పి వాళ్ళనైతే ఇంకా ముందు కూర్చోమని చెప్పాను, నేను వెనకాల కూర్చున్నాను. నైట్ Reception కాబట్టి ఇంకా మా వారికి కూడా ఆఫీస్ అయిపోయిందనమాట, అందుకని చెప్పి మా వారు కూడా వస్తున్నారు. ముందు రోజు అయితే మార్నింగ్ ఉంటుంది పెళ్ళి కాబట్టి ఇంకా తనకు ఆఫీస్ ఉండి తను రాలేదు. ఇంకా Reception అయితే నైట్ కాబట్టి అందుకని చెప్పి వచ్చారనమాట. ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. మేము అంత త్వరగా స్టార్ట్ అయ్యాం కదా సిక్స్ థర్టీకే, కానీ ట్రాఫిక్ ఉండడం వల్ల చాలా అంటే చాలా లేట్ అయిపోయిందనమాట. మాకు దగ్గరే కానీ ఏంటో అండి దూరం, చాలా దూరం అనిపించింది ట్రాఫిక్ ఉండడం వల్ల ఏంటో కానీ చాలా టైమే పట్టింది. ఎయిట్ అయిపోయిందనమాట మేము వెళ్ళేసరికి. ఇంక ఇక్కడ మీకు ఈ వెహికల్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. లూనా ఉంటుంది కదా, లూనాకి వెనకాల ఇలా సీకులతో మనకి కూర్చోడానికి సీట్ లాగా తయారు చేసుకున్నారనమాట వాళ్ళు. బాగుంది, అందుకే మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇప్పుడు చూడండి క్లియర్గా కనిపిస్తుంది, అలా తయారు చేసుకున్నారనమాట. మీకు అది చూపించాలి అని నేను వీడియో అయితే తీశాను. ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అందరూ వచ్చేసారనమాట. మేము వచ్చేసరికి మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు. పెళ్లి కూతురు తరపున ఊరు నుంచి రావాలి కదా, వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు. ఇంకా మేమే లేట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ మా డింపు కూడా చూసారా, వాళ్ళ వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముడికి, అంటే మా మున్నుకి జషుకి ఇద్దరికి ఆమె కొనుక్కుంది కదా సేమ్ అలాగే ఇద్దరికి కొనుక్కొని తీసుకొని వచ్చిందనమాట. ఇదేంటో అండి, హాయ్ చెప్పమంటే ఎప్పుడు సిగ్గుపడుతుంది అనమాట. ఎప్పుడు కెమెరా చూసినా కొత్తగానే చేస్తుంది. ఇంకా హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతూ ఉంది. ఇలా మేము ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చాము. రాగానే ఇంకా స్టార్ట్ అయిపోయింది Reception కూడా. Reception అంటే ఏముంటుందండి, క్యాజువల్గా ఫొటోస్ దిగడం తప్ప Reception అంటే పెద్దగా ఏమీ ఉండదు కదా.
అంటే Reception అంటే ఫొటోస్ అవి దిగిన తర్వాత బియ్యం పోసుకోవడం అలాంటి కార్యక్రమాలు ఉంటాయి. కానీ మనం ఓన్లీ ఫొటోస్ దిగి తినేసి వెళ్ళిపోయామా అన్నట్టుగా ఉంటాం కదా ఏ Receptionకి వెళ్ళినా కూడా. ఇక్కడనే కాదు, మన ఇంట్లో అంటే సొం మన ఇంట్లో జరిగే అంటే లేదంటే మనకు పెళ్ళి ఏదన్నా అవుతే మాత్రమే అప్పుడు తెలుస్తుంది Reception అంటే Reception అయిపోగానే బియ్యం పోయడము అలాంటి కార్యక్రమాలు ఉంటాయని. కానీ మ్యాక్సిమం చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం ఫొటోస్ అవి తీ దిగడము, తినడము, వచ్చేయడము అలానే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ కూడా అలాగే జరిగిందనమాట. ఇంకా మేము వెళ్ళి ఇక్కడ అందరైతే ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి అందరం కలిసి ఒకేసారి గ్రూప్ ఫోటో అయితే దిగామన్నమాట, సపరేట్గా దిగకుండా. ఇంక ఇక్కడ చూసారా, ఇదంతా భోగా ఫ్యామిలీ అనమాట. మా తాత వాళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు. ఆ ఆ తాతల ఐదుగురు తాతల పిల్లలందరూ ఇక్కడ ఉన్నారనమాట. ఆ పిల్లలు, ఆ పిల్లలకు పుట్టిన పిల్లలు, ఆ పిల్లలకు పుట్టిన పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద భోగా ఫ్యామిలీ అనమాట. మా తాత అందరిలోకెల్లా పెద్ద అనమాట. ప్లస్ మా డాడీ అందరిలోకెల్లా మా డాడీ పెద్ద అనమాట. ఇంకా ఇదనమాట ఒక పెద్ద ఫ్యామిలీ. ఇంకా అలా గుర్తుండడం కోసం ఇలా ఒక ఫ్యామిలీ పిక్చర్ అయితే తీసుకున్నాను అనమాట. నేను కూడా వీడియోస్ అవి తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఫొటోస్ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. పెళ్లి రోజు ఎలాగైతే ఫొటోస్ అవి తీసుకున్నామో మళ్ళీ ఇంకా Receptionలో కూడా అలాగే అందరం ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బుడ్డి బుడ్డి గ్యాంగ్ అంతా, ఈ తొట్టి గ్యాంగ్ అంతా బాబాయిల పిల్లలు, అత్త పిల్లలు అందరూ కలిసి ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా వీళ్ళని కూడా ఒక మెమరీగా వీడియో అయితే తీశాను. ఇంకా ఆ తర్వాత డిన్నర్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట తినడానికి. మంచిగా మటన్ బిర్యానీ, చికెన్ అది పెట్టారనమాట. మంచిగా లాగిచ్చేసాము. ఏంటో అండి, నాన్ వెజ్ అంటే ప్రాణం లేసి వచ్చేస్తుంది కదా, అందుకే అలా చెప్పాను అనమాట, లాగిచ్చేసాను అని చెప్పాను, ఏమనుకోకండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చికెన్ ఫ్రై, రుమాల్ రోటీ, ఇంకా మటన్ బిర్యానీ. ప్లేట్ అయితే నిండిపోయింది కదా, అలాగే మా కడుపు కూడా నిండిపోయింది. చాలా బాగా ఉంది టేస్ట్ కూడా. ఇంక ఇక్కడ మా పిల్లలు ఉన్నారు కదా, మా మున్ను, జషు, మా డింపమ్మ ముగ్గురు కలిసి తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలన్నీ డైరెక్ట్గా వీడియో పెడదాము అనుకున్నాను, కానీ వెనకాల సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా తిన్ చూసారు కదా, తిన్నారు బిర్యానీ కూడా. ఇంకా ఐస్ క్రీమ్ పట్టుకొని తింటూ ఎగురుతూ ఉన్నారనమాట. మా జషు అయితే రాగానే కొంచెం డల్గా ఉన్నాడు, ఎందుకంటే కారులో పడుకున్నాడు అనమాట. రాగానే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే డల్గా ఉన్నాడు. ఆ తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, అలా ఆడుతూ మా డింపు జషు ఇద్దరు డ్యాన్సులు చేస్తూ ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఆ తర్వాత ఒక వన్ అవర్ వరకు అలాగే కూర్చున్నామన్నమాట చాలాసేపే.
ఇలా పిల్లల డ్యాన్సులు అవి అయిపోయిన తర్వాత ఇంకా అలసిపోయారు. ఆ తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి Reception అయిపోయింది. ఇంకా మేము ఇంటికి కూడా బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి నైట్ ట్వెల్వ్ అయిపోయిందనమాట. మేము ఈ విధంగా పెళ్ళిలో, Reception లో ఈ విధంగా బాగా ఎంజాయ్ చేసాము. చాలా ఇయర్స్ తర్వాత మా వాళ్ళందరినీ కలిసాం కాబట్టి వాళ్ళతో మాట్లాడడం, ఫొటోస్ దిగడము, వాళ్ళతో ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది. ఈ వీడియో పెట్టడం వల్ల వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఎప్పుడైనా చూస్తే వాళ్ళందరినీ ఒకరినొకరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. అందుకనే నేను వీడియో తీసి ఇది వీడియో తీసి పెట్టానన్నమాట. I hope ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.